మేము 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మాది కొలనుకొండ. మేము 20 సంవత్సరాల పైనుంచే ఉంటున్నాము. లోకేష్ బాబు గారు మాకు పట్టా ఇచ్చారు. చాలా బాధలు పడి మేము ఇల్లు కట్టుకున్నాము. మాకు ఈ సంవత్సరం లోకేష్ బాబు గారు మాకు పట్టా ఇచ్చాడు. కాబట్టి మేము మళ్ళీ లోకేష్ బాబు గారిని గెలిపించుకోవాలి.
2004 నుంచి కూడా మేము అక్కడే ఉన్నాము. స్థానికంగా ఉన్నాం కానీ అక్కడ మాకు ఏది ఆధారం లేదు. ఇప్పుడు లోకేష్ గారు వచ్చి ఇప్పుడు ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వటంలో మాకు చాలా సంతోషకరంగా ఉంది.
నిజంగా చాలా కల అండి నాకు. మా ఇంటికి పట్టా ఇచ్చారు లోకేష్ అన్న. చాలా చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీలో అందరూ ఆయన అభిమానులమే. మా నాన్నగారు అనేవారు, మా ఒంట్లో ప్రవహించే రక్తం కూడా పసుపు రంగులో ఉంటుంది అనేవారు. ఇప్పుడు లేరు ఆయన. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. మా అన్నయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
మేము 20 సంవత్సరాల నుంచే ఉంటున్నాం సార్. పీడబ్ల్యూ స్థలాల్లో ఇవ్వము, ఇక్కడ ఏమి రావు, ఇక్కడ ఏమి పని చేయవు, ఎలా వచ్చారో అలా వెళ్ళాలన్నారు. కానీ లోకేష్ గారు మాకు పట్టాలు ఇచ్చి మాకు ఉండటానికి, మేము రేపు రోజు మళ్ళా వెళ్ళిపోకుండా ఎక్కడికి పోకుండా మాకు చిరస్థాయిగా ఉండేటట్టుగా చేశాడు.
20 సంవత్సరాల నుంచి మేము కొలనుకొండ గ్రామంలో ఉంటున్నాం. లోకేష్ బాబు ఈ రోజు చేసిన ఇంత ఘనకార్యము ప్రపంచంలో ఎవరు చేయలేనంత ఆనందంగా మేము పడుతున్నాము. మరి ఇంతమంది పేదలకు ఇచ్చినందుకు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి బాబు, పిల్లలు అందరూ కూడా, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఇంకా ఇంకా మంచి కార్యక్రమం ఇంకా చేయాలని ఆ శ్రీమన్నారాయణని వేడుకుంటున్నాను.
వచ్చిన 10 నెలలలోనే చక్కగా నారా లోకేష్ అన్న మాట ఇవ్వకుండానే మాట నిలబెట్టేశారు. నిజంగా మేము ఎవరైనా అడగలా. ఎప్పుడు 18 సంవత్సరాల నుంచి మాకు ఇల్లు వచ్చింది కానీ పట్టా లేదు. ఇన్ని రోజుల నుంచి చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. ఇల్లు ఉంది కానీ దేనికి ఉపయోగపడలేదు. పిల్లలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చదివించుకోవడానికి ఉపయోగపడలేదు. ఇప్పుడు చక్కగా పిల్లలకి చదివించుకోవాలి, ఎడ్యుకేషన్ కి ఉపయోగపడేటట్టు ఇల్లు పిలిచి పట్టా ఇచ్చారు. మేమైతే అడగలేదు, కానీ అన్నే మనకి ఏం కావాలి అనేది తెలుసుకొని పట్టా ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
కొలనుకొండ గ్రామంలో మేము గత 14 సంవత్సరాలుగా ఉంటున్నాము. లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాకు 10 నెలల్లోనే పట్టాలు ఇప్పించారు. అందుకు ఆయనకి చాలా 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 ధన్యవాదాలు.
ఇల్లు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఇప్పుడు నారా లోకేష్ గారు మాకు పట్టాలు ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది సార్. ఆయన దయ వల్ల మేమందరం పట్టాలు అందుకున్నాం. మా పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసుకొని ఇళ్లలో ఉండి చాలా కష్టపడ్డాం సార్ మేమందరం కూడా. నారా లోకేష్ గారి దయ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం అందరం కూడా. ఇవాళ ఈ పట్టా ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మాకందరికి కూడా.
ఇంతవరకు మాకు ఇల్లు లేవు అక్కడ. మరి ఈయన వచ్చి పోయినసారి హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు మాకు అన్నంటుగా ఆయన మాట నిలబెట్టుకొని మాకు ఇచ్చారండి. ఆయనకి ఎప్పుడు దేవుని కృప ఉండాలని ఆశిస్తున్నామండి. ఆయన, ఆయన భార్య, పిల్లలు, చంద్రబాబు గారు అందరూ చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాం. ఇలాంటి పనులు ఎన్నో ఇంకా చెయ్యాలి ఆయన.
ఇచ్చిన హామీ నెరవేర్చారండి, పట్టా ఇచ్చారు, సంతోషంగా ఉంది.
బాగా ఆనందంగా ఉందండి.
15 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం ఇళ్ళ పట్టా వస్తే బాగుంటుంది అది అని, కానీ 15 సంవత్సరాల నుంచి వస్తున్నా కూడా రావట్లేదు. కానీ వచ్చిన సంవత్సరంలోనే మాకు ఇళ్ళ పట్టా వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారమే చక్క పట్టా ఇస్తానని చెప్పారు, పసుపు మూత ఇస్తానని చెప్పారు, అలాగే ఇచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు.
పద్మశాలి బజార్ నుండి లోకేష్ గారు పాదయాత్రలో హామీ ఇచ్చారు. అలాగే దాని ప్రకారంగానే ఎన్నికలైన 10 నెలల్లోపే మనకు ఇల్లు పట్టాలు ఇచ్చారండి. చాలా thanks. అంత గౌరవంగా బట్టలు ఇచ్చి, భోజనాలు పెట్టి, చక్కగా గౌరవంతో మాకు ఇల్లు పట్టాలు ఇచ్చారండి. Thanks.